మనం కర్డ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. చూడండి, రైస్ తీసుకున్నాను, కొద్దిగా మెత్తగా ఉడకబెట్టుకున్నాను. తర్వాత పెరుగు తీసుకోవాలండి. కొద్దిగా దీంట్లో పెరుగులో కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. ఈ అన్నంలో యాడ్ చేద్దాం. ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి సాల్టు, ఆనియన్స్ అలాగే మిర్చి యాడ్ చేద్దాం. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్, మిర్చి యాడ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందాం. తాలింపు వేసుకోవడమే. ఇలా తాలింపు వేసుకొని ఇలా మొత్తాన్ని కలుపుకుంటే ఫినిష్ అయిపోద్దండి. చక్కగా మనం ఇలా సమ్మర్లో కర్డ్ రైస్ తింటే, వారానికి ఒకసారి తింటే చాలా మంచిది. బాయ్ అండి అందరికీ. నేను కర్డ్ రైస్లో కాంబినేషన్గా గొట్టాలు అనేది వేపానండి. ఈ రెండు కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.